పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ కూడా రెస్ట్ ఉన్నది ఆఫ్ కూడా ఫీల్స్ అందరం చేసేది లేదు పోలీస్ స్టేషన్ చూసారని ఒక యోగా కూడా సలు ఇచ్చే విషయం

రాసనీయులను కూ దానికి కులాన్ని అంతకంటి మతాన్ని అంతకడతా ఉంటాయి తెలుసుకోవాలి ఆలోచించాలి పోలీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే ఈ రకంగా మాట్లాడలేదు

ఎంతో బస్సు మీద రాల్సి ఉంటా ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇస్తలేరంటే భావసేషత అదే పోలీసు డీసీపీ ఆఫీస్ కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యక్రమం బీపీ వచ్చింది అన్న ఎక్సీ మాట్లాడడం మాట్లాడరు ఈ రోజు అదే వరంప్రసాద్ అని మన రాజమండ్రి మహంప్ర ప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చొని శిరోగుండం చేస్తే ఆ ఆలోచి ఎందుకు మాట్లాడేది దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోగుండకం చేస్తారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించడం ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించడం ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించడం అంటే కులివింద రాకమ్మ అమ్మాయిని చాలా దూరంగా ఆశ చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడ స్పృతి మరి కులివిందుల నియోజకవర్గంలో నాకు ఇంటికి ఎందుకు ఆరు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ గురించి ఫులాలని మతాలని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడికి అదే మీద గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ ఎంటో అనుకున్నాం ఆలోచించుకోవడం కొంచెం కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ టైమ్ సజ్జన గారి చేతుల్లో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సజ్జన గారి ఆ రోజు పదాలు మా పీడితే వాళ్ళందరినీ మన సరఫరా ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం కాలంగా మా డిసిపి గారు మా సిపి మా ఎస్పీలు ఆ హోమ్ గార్డ్ వరకు కూడా అక్కడసారి నుంచి ఈ అందరూ లేదు ಅದು ಪ್ರಜೆ ತಪ್ಪಿಸ್ತೀವಿ